వాళ్ళు చూడరేమో అధికారులు రేపొద్దున.
అప్పుడు ఏమవుతుందంటే ఈ అధికారులు రేపు పొద్దున ఫిక్స్ అయిపోతారు అవతల వాళ్ళకి.
జ హ్మ్.
అంటే మనం ఒక సెక్షన్ jagan కి ఇచ్చేస్తున్నాం ఫ్రీగా అనవసరంగా.
హ్మ్. కానీ ఆ మచ్చ ఇప్పుడు అప్పుడు ఆయన మీద పడింది. ఇప్పుడు బాబు గారి మీద పడదా?
అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు బాబు గారి అధికారులు అని చెప్పేసి వీళ్ళందరినీ రేపు పొద్దున వాళ్ళు పక్కన పెడతారు.
అదే.
ప్రయోజనం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఇదే ఏబి వెంకటేశ్వరరావు గారు పోలీస్ కమిషనర్గా చేసింది విజయవాడకి చంద్రబాబు గారు వెళ్ళిపోయాక
హ్మ్. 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 హ్మ్.
రాజశేఖర రెడ్డి టైంలో అద్భుతంగా పనిచేసి పెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు పెద్ద పెద్ద రౌడీలను అరెస్ట్ చేసి బొక్కలో దోశాడు.
హ్మ్.
మరి ఆయన ఐపీఎస్, ఆయన్ని రివెంజ్ అయింది చండాలంగా.
అదే కదా!
ఎన్నోసార్లు చెప్పాను నేను, ఏబి వెంకటేశ్వరరావుని తప్పు లెక్కేస్తున్నారు, ఆయన సిన్సియర్ ఆఫీసరు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆ ప్రభుత్వం చెప్పినట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఇవ్వలేదా ఆంజనేయులు గారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద ఎందుకు కక్ష? ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు తప్పన్న మనం ఆంజనేయుల్ని మరి ఎందుకు తప్పు పడుతున్నాం?
హ్మ్.
ఏబి వెంకటేశ్వరరావు విషయంలో jagan చేసిన తప్పని ఆంజనేయుల విషయంలో మనం ఏం చేస్తున్నాం?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎలా కరెక్ట్ అవుతుంది, జెన్యూన్ అవుతుంది?
హ్మ్. అదే. రైట్ చూద్దాం.